బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న మాజీ డీఎస్పీ ప్రణీత్ రావు కేసులో విచారణను పోలీసులు వేగవంతం చేశారు. ప్రణీత్ రావు ఏర్పాటు చేసుకున్న వార్ రూమ్ లో పోలీసులు సీన్ రీక్రియేషన్ చేశారు. ఇప్పటిదాకా జరిగిన విచారణలో నలభై ఏడు హార్డ్ డిస్కులను ధ్వంసం చేసినట్లు ప్రణీత్ రావు అంగీకరించినట్లు పోలీసులు తెలిపారు. ప్రణీత్ రావు నుండి స్వాధీనం చేసుకున్న ఫోన్లు, ల్యాప్టాప్ల నుండి చాలా వరకు డేటా రిట్రీవ్ చేసినట్లు సైబర్ క్రైమ్ టీం తెలిపారు. ప్రణీత్ రావు ఇంట్లో జరిపిన సోదాల్లో పర్సనల్ డైరీని కూడా స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి నిర్మల లైవ్ లో అందిస్తారు. నిర్మల, చెప్పండి, ఇక కస్టడీకి తీసుకున్న డిఎస్పీ ప్రణీత్ రావుని పోలీసులు ఏ విధంగా విచారిస్తున్నారు? విచారణలో వెలువడిన అంశాలేంటి? మరి ప్రణీత్ రావు విచారణకు సహకరిస్తున్నారా?
అవును శాలిని, ప్రణీత్ రావు విచారణకైతే సహకరిస్తున్నట్టుగానే పోలీసులు అయితే సమాచారం అందించారు. అదే విధంగా ప్రణీత్ రావుని చాలా సీక్రెట్ ప్లేస్ లో కూడా ఉంచి తనను విచారిస్తున్నట్టుగా తెలిపారు. ఎందుకంటే అది చాలా సెన్సిటివ్ కేసు కాబట్టి తనని సీక్రెట్ ప్లేస్ లో ఉంచి విచారిస్తున్నారు. తనను విచారిస్తుంటే కూడా తను కొన్ని విషయాలు బయట పెడుతున్నారు, కొన్ని విషయాలు మాత్రం బయట పెట్టడం లేదు. కానీ ఒకటైతే ఒప్పుకున్నారు శాలిని, ఏమని అంటే తనకు తను పదవిలో ఉన్నప్పుడు తను డిఎస్పీగా తను నిర్వహిస్తున్నప్పుడు మాత్రం తనకు పదిహేడు రూములు కేటాయించడం జరిగింది. ఆ పదిహేడు రూమ్లలో ఒక రెండు రూమ్లను మొత్తానికి మొత్తంగా కూడా తను కేవలం ఫోన్ ట్రాపింగ్ల కోసము అలాగే సిస్టంలలో డేటా కోసమే ఒక రెండు రూమ్లను ఉపయోగించుకున్నట్టుగా కూడా తను సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆ రెండు రూమ్లలో కూడా దాదాపు నలభై ఏడు నలభై ఏడు ఫోన్లని నలభై ఏడు ల్యాప్టాప్లని యూజ్ చేసుకున్నట్టుగా కూడా తను చెప్పారు. అదేవిధంగా తను పది లక్షల పైన ఫోన్ ట్రాపింగ్లు జరిపినట్టుగా కూడా ప్రణీత్ రావు అయితే ఒప్పుకోవడం జరిగింది.
నిన్న రెండో నిన్న మొదటి రోజు కావడంతో ఈ రోజు రెండో రోజుకు కూడా నాంపల్లి కోర్టు అయితే విచారణకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అలాగే ఆ విచారణ నిమిత్తము పోలీసులు అయితే దర్యాప్తు చేస్తూ తన పైన విచారణ కొనసాగిస్తూనే ఉన్నారు. ఈ రోజు కూడా కస్టడీలోకి తీసుకొని ప్రణీత్ రావుని విచారిస్తున్నట్టుగా తెలిసింది శాలిని. అదే కాకుండా తను ఆ ముఖ్య నేతలు, కీలక నేతల ఫోన్లను ట్రాప్ చేసి వాళ్ళ కుటుంబ సభ్యులతో ఏం మాట్లాడారు, వాళ్ళ బంధువులతో ఏం మాట్లాడారు, ఎవరెవరితో వాళ్ళు కాంటాక్ట్ లో ఉన్నారు, ఎవరెవరితో ఏం మాట్లాడుతున్నారు, ఎప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు అనే దానిపైన ఫోన్ ట్రాప్ చేయడం మాత్రము జరిగింది అని కూడా తను ఒప్పుకోవడం జరిగింది. అలా చేయడం బట్టి వాళ్ళను వాళ్ళ రూట్ మ్యాప్లన్నీ కూడా తెలుసుకొని వాళ్ళ పైన గట్టి నిఘా పెట్టడం జరిగిందని కూడా చెప్పారు. అదే విధంగా తను ఆ వ్యాపారవేత్తలు, పెద్ద పెద్ద వ్యాపారవేత్తలను కూడా టార్గెట్ చేసినట్టుగా ప్రణీత్ రావు చెప్పారు. తన ఇంటికి కూడా, సిరిసిల్లాలో ఉన్న తన ఇంటికి కూడా పంజాగుట్టలో పంజాగుట్ట పోలీసులు మాత్రం అక్కడికి వెళ్ళి తన ఇంట్లో తన డైరీని కూడా స్వాధీనం చేసుకున్నట్లుగా తెలిపారు. కానీ ఆ డైరీలో ఏముంది అనే విషయాలను మాత్రమే ఇప్పటి వరకు బయట పెట్టలేదు. ఇంకొకటి, తన వెనకాల జరుగుతూ తన వెనకాల ఇంకెంతమంది ఉన్నారు ఏంటి, వాళ్ళ పేర్లు మాత్రం బయటికి ఇంకా చెప్పడం లేదు. అలా అని చెప్పేసి కూడా ఇంకా కొంతమంది పోలీసుల పైన కూడా, ఇంకా డిఎస్పీ పదవిలో ఉన్న కొంతమంది పోలీసు పోలీసు వాళ్ళ పైన కూడా ఇప్పుడు ఈ పంజాగుట్ట పోలీసులు అయితే ఎంక్వైరీ మొదలు పెట్టారు. మరి వాళ్ళ వాళ్ళదేమన్నా పాత్ర ఉందా ఇందులో ఏంటి అని కూడా వాళ్ళ మీద కూడా అనుమానాలు వ్యక్తం అవడంతో వాళ్ళపైన కూడా విచారణ అయితే మొదలు పెట్టినట్టుగా తెలుస్తుంది. Shalini.
Thank you Nirmala.